VSB ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు SURESH. మీరు ఎంతగానో ఆదరిస్తున్న నగర పోరు కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు నూతనంగా మన కార్పొరేషన్లో కలిసిన హుక్కుంపేట పంచాయతీ పరిధిలోని బాలాజీపేటకు చెందిన టీవీఎస్ నాయుడు, ఈయన ఒక వ్యాపారవేత్తగా, రాజకీయవేత్తగా అందరికీ తెలిసినదే. అయితే ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటి, కొత్తగా కార్పొరేషన్లో కలిసిన ఈ పంచాయతీకి సంబంధించిన మేజర్ ఇష్యూస్ ఏంటి, వారి యొక్క స్పందన ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు టీవీఎస్ నాయుడు. నేను హుక్కుంపేట పంచాయతీ రామకృష్ణలో బాలాజీ సెంటర్లో ఉంటున్నాను. నగర పోరు కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన VSB ఛానల్కి ధన్యవాదాలు. సమస్యలు అనేది ఈవేళ మన బాలాజీ సెంటర్లో కాలువ తీసుకుంటే ఆ కాలువ మీద నిర్మించిన కొన్ని కొన్ని నిర్మాణాలు జరిగినాయి. నిర్మాణాల వల్ల కుళ్ళు కాలువ వాటర్ కూడా దానివల్ల దోమలు, విపరీతమైన దోమలు. అదేవిధంగా మన రామకృష్ణ నగర్లో పందులు విపరీతంగా తిరగడం, అలాగే ట్రాఫిక్ సమస్యలు. ఇవాళ మనం బాలాజీపేట సెంటర్ నుంచి ఇలాగా బొంబూరు దగ్గర తీసుకెళ్తుంటే ట్రాఫిక్ సమస్యలు, విపరీతమైన ట్రాఫిక్ సమస్యలు. అక్కడ బళ్ళు కానీ విపరీతంగా జనాలు పెట్టడం కానీ రోడ్డు మీద కానీ జనాలకు ఇబ్బంది. అదేవిధంగా మన ఫ్లైఓవర్ ఎక్కే రూట్లో చాలా దారుణమైన గోతులు అవి ఉన్నాయి, అక్కడ యాక్సిడెంట్లు జరగడం. అదేవిధంగా ఆ రామకృష్ణ థియేటర్ దగ్గర నుంచి మనం కాలువ తీసుకుని ఉంటే అది పూడుకుపోవడం, దానివల్ల ఇబ్బందులు. అదేవిధంగా మొన్న కాక నిన్న వేసిన బాలాజీపేట రోడ్డు చూసుకుంటే అది ఈ రోజుకి కూడా ఎక్కడున్న గొంగలు అక్కడ వేసినట్టు ఈ రోజుకి కూడా అక్కడ చాలా దారుణమైన విపరీతంగా గోతులు పడిపోయి ఉన్నది. ఇవాళ వర్షాకాలం చూసుకుంటే మురుగునీరు సమస్య. ఇవాళ సెంటెన్స్ దగ్గర కానీ, ఇవాళ బాలాజీపేట కానీ, ఇవాళ మూడుగుళ్ళ దగ్గర ఆదర్శ నగర్ కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి. జనాలు తిరిగే సంచలనం లేకుండా ఆ 3 నెలలు కూడాను చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు ఇక్కడ. రేపు రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ వస్తుందో ఎవరికీ తెలియదు. దాన్ని పక్కన పెడితే ఈ సమస్యలపై ఏ నాయకుడు ఎవరు సంధిస్తారో వాళ్ళకి మా సపోర్టు తప్పనిసరిగా ఉంటుంది. ఇక చూసుకుంటే పందులు విపరీతంగా మాతో పాటే మాతోనే ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి డైరెక్ట్గా అవి. ఈ పందుల వలన రోగాలు రేపు రాబోయే వర్షాకాలం విపరీతమైన జబ్బులకి లోనైపోతారు జనాలు. ఈ సమస్యని అధికారులు వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu.
24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.